ఏ మనిషి అయినా కోరుకునేది ఒక్కటే, ఎలాంటి కష్టాలు బాధలు లేని జీవితం. అయితే కోరుకున్న ఉద్యోగం వస్తేనో, కావలసినంత డబ్బు సంపాదిస్తేనో మన కష్టాలన్నీ తీరిపోతాయి అనుకోవడం పెద్ద పొరపాటు. మన ఆలోచన విధానం, చేసే పనులు, ఈ రెండిటి ఆధారంగానే మన జీవితం నిర్ణయించబడి ఉంటుంది. ఈ నిజాన్ని అద్భుతంగా వివరించే ఒక ఆధ్యాత్మిక నమ్మకమే Karma Siddhantam. ఇంతకీ కర్మ అంటే ఏంటి, అది ఎలా పనిచేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరి కోరికలను బట్టే వారి చేష్టలు ఉంటాయి, చేష్టలను బట్టే అలవాట్లు ఉంటాయి, అలవాట్లను బట్టే ప్రవర్తన ఉంటుంది. ఆ ప్రవర్తనే అతని జీవితాన్ని మారుస్తుంది. కనుక ఒక వ్యక్తి ఎలాంటి వాడు, అతని జీవితం ఎలా ఉండబోతుంది అన్నది అతని కోరికలను బట్టి చెప్పొచ్చు. మన జీవితంలో ప్రస్తుతం జరిగే ప్రతిదానికి కారణం మనం గతంలో చేసిన ఆలోచనలు, ఎంపికలు, పనులు, ఇంకా చేష్టలు. కర్మ అనే పదానికి అర్థం పని, అలవాటు లేదా చేష్ట. ఇది దేవుడికి సంబంధించిన విషయం కాదు, మానవ జీవితం ఇంకా నైతిక విలువలకు సంబంధించింది. అయితే మనం చేసే అన్ని పనులు కర్మలు కావు, కేవలం ఉద్దేశపూర్వకంగా చేసిన పనులు మాత్రమే కర్మలవుతాయి. మన జీవితాల్లో ఇదివరకే జరిగినది, ప్రస్తుతం జరుగుతున్నది, ఇక మీదట జరగబోయేది మన కర్మల మీదే ఆధారపడి ఉంటాయి. Karma Siddhantam అన్ని మతాల్లో అనేక విధాలుగా వివరించబడింది. ఒక వ్యక్తి యొక్క చావు పుట్టుకలు, పునర్జన్మ వంటివి వారి యొక్క కర్మల మీదే ఆధారపడి ఉంటాయని హిందూ మతంతో పాటు అనేక మతాల వారు నమ్ముతారు. ఒకరు సక్రమంగా ఆలోచిస్తూ వారి పనులను నిస్వార్థంగా చేస్తే వారి జీవితం సక్రమంగా, సుఖంగా ఉంటుందని Karma Siddhantam చెబుతుంది. చెడ్డ ఆలోచనల వల్ల, స్వార్థ కుతంత్రాలతో చేసే పనుల వల్ల జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని కూడా Karma Siddhantam హెచ్చరిస్తుంది. ఇంకో విధంగా చెప్పాలంటే మనం ఏదైతే ఇస్తామో అదే తిరిగి తీసుకుంటాం. బౌద్ధ మతం ప్రకారం కర్మల యొక్క ప్రభావం జీవితంపై రెండు విధాలుగా ఉంటుంది. మొదటిది ఫలం, రెండోది సంస్కారం. ఉదాహరణకు మీరు ఒక వ్యక్తికి సహాయపడ్డారు అనుకుందాం. వెంటనే ఆ వ్యక్తి మీకు కృతజ్ఞతలు చెప్పి మిమ్మల్ని సంతోషపెడతారు. దీన్ని కర్మఫలం అంటారు. దీనివల్ల మీ ఆలోచన పద్ధతి, ప్రవర్తనల్లో మార్పులు వస్తాయి. ఇక నుండి మరింత మందికి సహాయపడాలన్న భావన మీలో కలుగుతుంది. దీన్నే సంస్కారం అని అంటారు. ఈ విధంగా ఒక వ్యక్తి యొక్క కర్మలు అతని వ్యక్తిత్వాన్ని, జీవితాన్ని నిరంతరం మారుస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి తాను పండించిన పంట తానే తిన్నట్లు తాను చేసిన కర్మలకు కూడా తానే ప్రతిఫలం అనుభవిస్తాడని Bhagavad Gita లో చెప్పబడింది. తలరాతను బట్టి జీవితం నడవదని, అదే నిజమైతే మనిషి జన్మకు అర్థమే లేకుండా పోతుందని కూడా Bhagavad Gita లో ఉంటుంది. కాబట్టి మన సంతోషాలకు మనమే కారణం, మన కష్టాలకు కూడా కారణం మనమే. Karma Siddhantaన్ని అర్థం చేసుకుంటే అది మనల్ని ధర్మం వైపు నిలబడేలా చేస్తుంది. అది మనకు ఏది మంచి, ఏది చెడు అన్నది తెలిసేలా చేస్తుంది. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.